హలో అండి, welcome to our channel Creation Tricks. So ఈరోజు ఈ మేకింగ్ వీడియోలో ఒక ఇయర్ రింగ్స్ అండ్ లాకెట్ని అయితే మేకింగ్ చేస్తున్నాను. సో ఆ మేకింగ్ ఎలా చేశాను ఏంటి అనేది అంతా కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, దానికి కావాల్సిన రా మెటీరియల్ చూపిస్తాను. అండ్ నచ్చితే కనుక తప్పకుండా ఎండింగ్ వరకు చూసి తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. సో లాకెట్ కస్టమైజేషన్కి వచ్చిందండి. సో లాకెట్ తీసుకున్నాను అండ్ బీడ్స్తో మేకింగ్ చేస్తున్నాను అనమాట. అండ్ వాటిలో మధ్య మధ్యలో లారియల్స్ వేస్తున్నాను. అండ్ దానికోసం అని చెప్పేసి కొత్తిమీర అండ్ జంపరింగ్స్ తీసుకున్నాను. సో మనకి కొత్తిమీర అంటే టూ సైడ్స్ ఇలా బాల్ టైప్ వస్తుందన్నమాట. సో మనకి బంచ్ రావడం ఇలా వస్తుంది అంటే మెస్సీ మెస్సీగా ఉంటుంది. సో మనం డైరెక్ట్గా అలా కట్ చేసేసుకోకూడదు. అలా కట్ చేసుకుంటే వన్ సైడ్ ఎక్కువ వన్ సైడ్ తక్కువ వస్తుందన్నమాట. సో కొంచెం సరి చేసుకొని లేదా ఒక 2-3 అలా తీసుకొని అప్పుడు కటింగ్స్ ఇచ్చుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా టూల్స్ని యూస్ చేసి కట్ చేయాలన్నమాట. అండ్ ఒక్కొక్కటి అంటే ఒక మ్యాక్స్ ఒక 3-4 కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, లేదంటే టూల్ త్వరగా పాడైపోతుంది. సో చక్కగా ఇలా కట్ చేసుకున్నాను. సో నాకు సరిగ్గా రాలేదు, అంటే రాకపోవడం ఏంటంటే నేను డైరెక్ట్గా ఎక్కువ బంచ్లా కట్ చేయడం వల్ల నా టూల్ అనేది వర్క్ అవ్వక సో చాలా తక్కువగా కట్ చేసుకున్నాను అనమాట. సో ఇదిగోండి, ఇవి అయితే నాకు ఇప్పుడు సరిపోతాయని అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు నేను ఫస్ట్ లాకెట్ కంటే ముందు ఎలాగో లారియల్స్ మన దగ్గర రెడీగా ఉన్నాయి కాబట్టి, అంటే గుత్తిపూసలు రెడీగా ఉన్నాయి కాబట్టి బీడ్స్కి మేకింగ్ చేస్తున్నాను అనమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొత్తిమీరని యూస్ చేసి బీడ్ హోల్లోకి పంపించి ఎలా అయితే మేకింగ్ చూపిస్తున్నానో సో అలా స్లోగా మేకింగ్ అయితే చేసుకోవాలి. ఇవి బీడ్స్ మనం మేకింగ్కి సరిపడా అంటే ఇయర్ రింగ్స్కి విత్ లాకెట్కి సరిపడా కస్టమైజేషన్ చేసుకోవాలండి. ఇలా ఎందుకు అంటే లాకెట్ అనేది నార్మల్గా ఎలా ఉంటుంది, లారియల్స్ వేస్తే ఎలా ఉంటుంది, అండ్ మీకు హెవీ బీడ్స్ వేస్తే లుక్ ఎలా ఉంటుంది, హెవీ లుక్ అనేది మీకు ఎండింగ్లో తెలుస్తుంది అనమాట. సో చక్కగా వేసేసి టూల్ని మనం ఎలా కట్టుదీగ మేకింగ్ చేస్తామో సో ఆ టైప్లో మెలి తిప్పేసుకోవాలన్నమాట. అండ్ తర్వాత ఎక్సెస్ పార్ట్ని మనం కటింగ్ అన్నా ఇచ్చేసుకోవాలి, లేదు అని అనుకుంటే ప్రెస్సింగ్ అయినా చేసుకోవాలి. సో నేను ఇక్కడ 2 టూల్స్ని యూస్ చేశాను చూసారా. సో రెండింటిని కూడా ఆ ప్రెస్సింగ్ టూల్సే అంటారండి. ఒకటి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఒకటి కాస్ట్ తక్కువ ఉంటుందన్నమాట, లైట్ వెయిట్ ఉంటుంది. సో అండ్ ఇప్పుడు నేను బీడ్స్ మేకింగ్ చేసేసుకున్నాను కదా. సో ఇప్పుడు లారియల్స్ అండ్ బీడ్స్ వేయడానికి కొన్ని జంప్ రింగ్స్ తీసుకుంటున్నాను. సో జంప్ రింగ్స్ కూడా ఒక టాస్క్ అనమాట. ఎలా అంటే మీకు చూపిస్తాను. జంప్ రింగ్ మీకు వస్తుంది అంటే పిన్ పాయింట్ ఎండ్ పాయింట్ రెండు ఒక రింగ్ లాగా కనెక్ట్ అయ్యి ఉంటుందన్నమాట. సో మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను, ఇంకా క్లియర్గా ఉంటుంది.
సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే వాటిని గ్యాప్ ఓపెన్ చేసుకోవాలి, ఎందుకంటే బీడ్స్ని లారియల్స్ని వేయాలి కాబట్టి. బట్ మనకి గ్యాప్ అంత ఈజీగా ఓపెన్ అవ్వదండి, నెయిల్స్తో చేస్తే నెయిల్స్ బ్రేక్ అవుతాయి అన్నమాట, విరుగుతాయి. సో నేను ఇలాంటి జంప్ రింగ్స్ యూస్ చేస్తున్నప్పుడు తప్పకుండా రెండు టూల్స్ని యూస్ చేస్తాను. సో ఇలా ఓపెన్ చేసుకున్నాక ఇది సెకండ్ పార్ట్ అనమాట. సో ఫస్ట్ అంతా కూడా మనం బీడ్స్ కానివ్వండి లారియల్స్ కానివ్వండి మేకింగ్ చేసుకుంటాము. సో ఇక్కడ ఈ పార్ట్, సో ఒక లారియల్ వేసుకున్నాను, ఒక బీడ్ వేసుకుని అండ్ ఇంకొక ఎక్స్ట్రా లారియల్ వేసుకున్నాను జస్ట్ ఇయర్ రింగ్స్కి. సో బీడ్స్లో మనం కొన్ని పెద్ద బీడ్స్ యూస్ చేస్తాము. ఇయర్ రింగ్స్ పార్ట్కి వచ్చేటప్పటికి సో కొంచెం అందరికీ సెట్ అయ్యేలాగా, అంటే మన కస్టమర్ ఫేస్ని బట్టి సో పెద్ద బీడ్స్ సెట్ అవుతాయా, సో చిన్నవి వేస్తే బాగుంటుందా అనేది ఆలోచించుకోవాలి. సో నేనైతే నా కస్టమర్ ఫేస్ని బట్టి సో తను నాతో మాట్లాడారు అండ్ ఇలా ఉంటే బాగుంటుందని నాకు అనిపించింది. ఎందుకంటే అంతకుముందు ఒక సెట్ చేయించుకున్నారనమాట, సింపుల్గా చాలా నీట్గా ఉంది. సో అంటే అలా లైక్ చేసే వాళ్ళకి హెవీ బీడ్స్ కన్నా కూడా ఇయర్ రింగ్స్ పార్ట్ అనేది ఫేస్ అనేది హైలైట్ అవ్వడం కోసం సో ఉన్న వాటిని అన్నిటిని తీసుకుని ప్లేట్లోకి చిన్నవి ఏమున్నాయో వేరే పక్కన పెట్టాను అనమాట వాటిని. సో సపరేట్ చేసి చక్కగా ఇలా జంప్ రింగ్స్లోకి వేసి మేకింగ్ ఇచ్చానండి. మీకు ఈ రెండు ఇయర్ రింగ్స్ మేకింగ్ చేసి చూపిస్తాను. సో అప్పుడు తెలుస్తుంది. నేను జస్ట్ ఇవి మీకు మేకింగ్ చేసుకోవడం ఎలా అని చెప్పి చూపించడానికి ఇలా పార్ట్స్గా చెప్తున్నాను అనమాట. సో మనకి మేకింగ్ ఇయర్ రింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఓకేనా. ఇప్పుడు మనం లాకెట్ పార్ట్కి వచ్చాం. సో లాకెట్లో మనకి 2 టైప్స్ ఉంటాయి. సైడ్ వచ్చేసి హోల్స్ ఉంటాయి అండ్ బ్యాక్ వచ్చేసి ఎస్ హుక్ ఉంటుందన్నమాట. సో డిటాచబుల్ చేసుకోవాలనుకుంటే ఎస్ హుక్ తీసుకోవాలి అండ్ ఆ ఎస్ హుక్లోనే బ్యాక్ సైడ్ ఓపెన్ ఉండేలాగా చూసుకోవాలి. సో అలా ఓపెన్ ఉంటేనే మనకి బిగ్ బీడ్స్ కూడా పడతాయి అన్నమాట. సో అలా లేవు అని అనుకుంటే కనుక మనకి బిగ్ బీడ్స్ పట్టవండి. ఈ లాకెట్కి బ్యాక్ క్లోజ్ పార్ట్ ఉంటుందన్నమాట. సో దీని కంటిన్యూషన్ పార్ట్ 2 వీడియో పెడతాను. సో వాయిస్ మధ్య మధ్యలో కొంచెం బ్రేక్ అవుతుంది, కొంచెం అర్థం చేసుకోండి. So same as is year రింగ్స్ని ఎలా మేక్ చేసానో సేమ్ అంతానే అలానే సో ఎలా అంటే లాకెట్ కూడా మేకింగ్ చేస్తున్నాను అనమాట. సేమ్ లాకెట్ నేను ఇది కుదిరితే షార్ట్లో కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. వేరే ఫోన్లో కూడా రికార్డ్ చేస్తున్నాను పైనుంచి. సో వన్స్ వీడియోకి పెడితే వీడియోనే రన్ అవుతుంది. అంటే వీడియోలో యూట్యూబ్లో వీడియో ఫుల్ వీడియోకి ఒకటి ఉంటుంది, షార్ట్కి ఒకటి ఉండాలన్నమాట. సో ఫోన్ అనేది బట్ నేను మ్యాక్స్ అంటే అదంతా క్లారిటీ ఉండదు, దాంట్లో ట్రై చేస్తున్నాను. అండ్ ఇది మాత్రం ఫుల్ వీడియో క్లారిటీ ఉంటుంది. సో చక్కగా మీకు ఈ వీడియోలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే, మేబీ మెటీరియల్ గురించి అలా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి కామెంట్ సెక్షన్లో. ప్లీజ్ నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోస్ అందరూ చూస్తున్నారు బట్ మీరు లైక్స్ చేయడం లేదు. నాకు వచ్చినన్ని వ్యూస్కి అన్ని లైక్స్ రావడం లేదు. సో యూస్ఫుల్ అయ్యింది అనుకుంటే కానీ మీరు తప్పకుండా లైక్ చేయాలండి. మీరు లైక్ చేసి ఎంకరేజ్ చేస్తేనే నేను ఇంకా మంచి మంచి వీడియోస్. సో నాకు ఈ వీడియో నేను స్పీడప్ చేసి, అంటే నేను చేసిన రికార్డింగ్కి 2 టైమ్స్ హయ్యర్లో పెట్టి స్పీడప్ చేస్తున్నారనమాట. అంటే నాకు మేకింగ్కి ఎంత టైం పట్టుంటుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. అంటే మీకు తెలియడం కోసం నేర్చుకుంటారనేసి ఈ వర్క్ నేను చేసుకుంటే త్వరగానే అయిపోతుంది. బట్ మేకింగ్ వీడియో చేయాలి అంటే చాలా ప్రాసెస్ అనమాట. అన్నీ సెట్ చేసుకోవాలి, మధ్య మధ్యలో ఆపుకోవాలి అండ్ ఎడిటింగ్ చేయాలి, మళ్ళీ వేరే యాప్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. సో ఎగ్జాక్ట్ ఇప్పుడు టైం 10:32 అయిందండి. సో ట్యూస్డే అనమాట. ఈరోజు మధ్యాహ్నం లైవ్ పూర్తి చేశాను, ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను. మేబీ అప్లోడ్ చేస్తాను మంచిగానే. సో మీరు కూడా అర్థం చేసుకొని చక్కగా ఓకే యూస్ఫుల్ అయిందో లేదో ఇన్ఫర్మేషను, లేదు నెక్స్ట్ ఇంకేమైనా మంచి మేకింగ్ పలానా సెట్ మేకింగ్ చేసి చూపించండి, అలా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా అడగచ్చు. సో మనం ఫైనల్ పార్ట్కి అయితే దగ్గరలో ఉన్నాము. మాట్లాడుతూ మాట్లాడుతానే ఫుల్ మేకింగ్ కంప్లీట్ చేసేసామన్నమాట. అండ్ దీని కంటిన్యూషన్ పార్ట్ అంటే పైన బీడ్స్ని ఎలా తీసుకున్నాను ఏంటి అనే పార్ట్ కూడా ఉందండి. సో అది నేను నెక్స్ట్ పార్ట్లో అప్లోడ్ చేస్తాను. జస్ట్ ఈ మేకింగ్కి 7 minutes 7.5 minutes ఎంత వస్తుందన్నమాట. సో చాలా స్పీడప్ చేశాను నేను. మీకు ఇక్కడ కనిపించకపోవచ్చు స్పీడప్, నాకు తెలిసి ఇక్కడ నేను ఎంతలో పెడితే ఆ మాత్రమన్నా కదులుతుందనే విషయం. అంటే మేకింగ్ అంత ఈజీగా అయిపోదు. సో చూసారు కాబట్టి మీకు మేకింగ్ ఎలా అనిపించింది, సో సెట్ ఏ బీడ్స్ వేసుకొని స్టార్టింగ్కి ఎండింగ్కి ఎలా ఉంది ఈ లాకెట్ అనేది ఎలా ఉంది అని మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ చిన్న కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ పార్ట్ 2 వీడియో చూడండి. దీనిపైన బీడ్స్ ఎన్ని ఇంచెస్ తీసుకున్నాను, ఎన్ని లైన్స్లో తీసుకున్నాను అనేది నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ దాకా రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you.